Welcome to my channel. ఇక ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా స్టాక్ చూసుకుంటే రెండు లక్షల డెబ్బై వేలు వచ్చి స్టాక్ వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు వెళ్ళాయి. ఇంకా అయితే వాన పడుతుందిన మార్నింగ్ నుంచి ఎక్కువ పడలేదు, ఒక లైట్గా వాన అయితే పడడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే ఒక నలభై యాభై శాతం వరకు అయితే యాక్షన్ మిగిలింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు, నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు ధరలు వెళ్తున్నాయి. యావరేజ్గా చూసుకుంటే రెండు వందలు రెండు వందల యాభై లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. లెక్కలేని ఐటాలన్నీ, చిన్న ఐటాలు కానీ పెద్ద ఐటాలు కానీ రెండు వందల పైన రెండు వందల యాభై లోపల ఎక్కువ ఐటాలు పడడం జరిగిందంట. ఇంకా యాక్షన్ ఉంది. నెక్స్ట్ వీడియోలో ఏమైనా ధరలు పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు వరకు యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే యావరేజ్న మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.